Hey guys, welcome back to my channel. ఇవాళ మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే palak curry, that too with ఆలు పాలక్ కర్రీ. సో ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బౌల్ పెట్టుకొని హీట్ అవ్వనివ్వాలి. బౌల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ స్టిర్ చేస్తూ కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఆయిల్లో కొంచెం వేగాలండి. సో వేపుకుందాము. మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకొని వేసుకోండి. ఇది కలిపి మరి కొంచెం సేపు మనము ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత మనము ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. సో జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా మనము పచ్చి వాసన పోయేంత వరకు ఇందులో మనము వేపుకోవాలి. ఓకే అండి, ఇది మనకు వేగింది. ఇప్పుడు దీని తర్వాత మనం ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత మనము చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఆలు తీసుకొని ఆలుని కడిగి అది అందులో వేసేసుకోవాలి. ఒకసారి ఆయిల్లో మొత్తం కలిసేలాగా ఆలు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఆలూని ఉడకనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఆలూని బాగా కలుపుకోవాలి. కింద అడుగంటుతుందండి, అడుగంటకుండా చూసుకోండి. ఆలు అడుగంటకుండా ఉండడానికి మనం మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. దానివల్ల కింద మనకి ఆలు మాడకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మరొకసారి ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలి. సో నేను ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేయండి. యాడ్ చేసి మరొకసారి కలుపుకొని ఉడకనివ్వండి.
సో మనకి ఇలా లోపల సాఫ్ట్గా బయట గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను ఇందులో యాడ్ చేసేసుకోండి. పాలకూర యాడ్ చేసిన తర్వాత పాలకూర ఆలు కలిసే విధంగా చక్కగా కలిపేసుకోండి. మూత పెట్టేసుకొని ఇప్పుడు పాలకూరని ఫ్రై అవ్వనిద్దాము. మూత తెరిచి చూస్తామండి. ఓకే, ఇప్పుడు ఇది ఇందులో మనకి ఫ్రై అయింది. ఇంకొక 2-3 మినిట్స్ ఫ్రై అయితే ఇది మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఒకసారి కలిపేసుకొని మరొకసారి మూత పెట్టి ఉడకనివ్వండి. ఫైనల్గా మూత తెరిచి చూద్దామండి. చూసారు కదండి, ఆయిల్ అంతా చుట్టుపక్కల ఎలా వచ్చిందో. సో ఇది ఫ్రై అయిపోయింది. ఇది రైస్లోకి, రోటీలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much for watching this video. Thank you.